కడప జిల్లా పులివెందుల దాడులతో పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు? రోడ్డుపై పడుతుంటే వాహనాలతో ఢీకొట్టి రాడ్లు కర్రలతో దాడులకు తెగబడుతున్నారు. పులివెందులను నాశనం చేస్తున్నారు. శాంతి భద్రతలను కాపాడండి. పులివెందుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వైఎస్ఆర్ జిల్లా నేతలు.
చేసింటే ఈరోజు జరిగింది కదా, ఎందుకు అరెస్ట్ చేయడం? వాళ్ళే టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాట్లు పెట్టుకున్నారు, సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తాను మేము? ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్? మాకు కూడా అర్థం కావడం లేదు. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినాం? మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు? ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులాపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టినోళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టినోళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్ గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు బాల్ కొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం. ఏం సార్ ఇది? ఏడిపోతా ఉన్నాం మనము? పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కనుక మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది, బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నాం మనము? కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలే మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతని బాడీ చూసినారో ఎన్ని దెబ్బలు ఉన్నాయో? 150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్ 100కి 100 రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్ని అంతా
మాట్లాడుతున్నాను సార్. కాదు కాదు, no, what are you trying to tell? No, this not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి వచ్చాము.
చెప్పండి.
మీరు మాట్లాడింది కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are here to protect the law and order.
కాదు whatever we meet, but what I'm telling, మీరు no, you are saying you are misunderstanding my words.
You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము. ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No, మీరు వినండి, మా డ్యూటీ నేను చెప్తున్నాను, అవన్నీ కాపాడుతున్నామండి.
ఏ మీ డ్యూటీ ఇది. ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తాననేది ఈయన మీరు ఊహించుకుంటే
మీరు వినండి వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా.
గతము కాదు కాదు, వాటి ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
ఇక్కడ వినండి, మీరు ఇక్కడ మాట్లాడద్దు మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
నేను చెప్తున్నా, మీరు ఇక్కడ మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏమో మాట్లాడుతున్నారు మీరు.
మీరేదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏ రాజకీయం ఏమన్నా ఇది?
సార్, సార్ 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం
ఎంపీ అండి, గలాట్ పెట్టుకోవడానికి
సార్, ఒక నిమిషం
కాదండి, మీరు మాట్లాడేది కాదు కాదు,
నేను చెప్తున్నాను, బాగున్నాయి అంటున్నాము.
సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పోగొడితే
అంటే తల
దాన్నంతా
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని
ఈ రోజు ఎందుకు జరిగింది?
మీరు గలాట పడద్దండి.
నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు కాదు, మీరు జనాలందరినీ కాదు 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 కాదు, మీరు
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి
సార్ సార్ మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరం
బాధల్లా
ఎంపీ గారు I have answer to, మీరు మాట్లాడద్దండి.
మాట్లాడుతున్నాం. Even I'm part of that complaint. No, even I'm part of
sir
Okay, what ever
that
sir
may be అండి.
complaint.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా
అంతేగాని గౌరవంగా మీరు ఇది చేస్తాం. దాన్నంతా మీరు గలాట పడుతుంది మాట్లాడితే నేనేం చెప్పాలా?
బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈ రోజు మీరు
గలాట కాదండి, చెప్పేదండి.
తప్పు సార్ మీది.
మీరు మాట్లాడి మీరు no, I'm very sorry the way you are replying.
సార్ I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No, we are all very respectable persons with total knowledge about law.
లేదు తప్పు. ఇది సిస్టమ్, ఇది Yes, I know.
No, we are not amateurs.
మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన Yes, I am also seasoned police officer.
No, we are very seasoned politics. Having lot of experience in this field.
No, I am also seasoned police 29 of service.
sir, మీరు చెప్పండి, డిఎస్పీ గారు, DSP మీరు చెప్పండి.
Yes, I
Yes sir.
DSP గారు వదిలేయండి, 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 వదిలేయండి.
have completed. తప్పది సార్, మీరు చెప్తున్నారు సార్.
సార్,
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు చర్యలు తీసుకోంటే అంటే సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అంటే వాస్తవం ఆయన చెప్తున్నాడు, అది ఆయన కూడా.
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
అది కాదు సార్, సార్ మేము కేసు కట్టాను, అరెస్ట్ కూడా చేస్తాము
Sir నేను చెప్పేది రండి.
ఆయన రొంత ఆవేశపడినాడు
నేను
మీరు కాక
అంతే.
మీతో కాదు ఒకటి సార్, నేను ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడుతుంటారే.
ఇంకెవరు చేస్తారు సార్? ఈ పని అంతా మీరే చేసేది.
సార్.
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
సార్
ఆయన చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతా ఉంటే
సార్, నేను బాధపడేది ఏంటంటే పులివెందుల్ని సార్ చెప్పండి
ఒకటి ఇప్పుడు నిన్న నేను కూడా చూస్తున్నా రాజకీయాలు 40 ఏళ్ళు.
సార్.
నిన్న చేసిన దాడి ఎంపీ గారు ఏం చెప్పారో కరెక్ట్ గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే అది అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముడు చంపేవాళ్ళు.
అయిపోయింది.
అయిపోతుంది. ఇట్లా జనాలందరినీ
అయిపోయిందా?